దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మరి యొక్క గొప్ప అద్భుతం చూద్దాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వచనములు. యేసు ప్రభు వారు దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళారు. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షింపుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకాయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. హల్లెలూయా. యేసు ప్రభు వారు సముద్రం మీద దోణి ఎక్కారు. అప్పుడు ఆ దోణిలో యేసు ప్రభు వారి శిష్యులు అందరూ ప్రయాణం చేస్తున్నారు. ఆ సముద్రం మీద కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ గాలి తుఫాను వచ్చింది. ఆ తుఫాను గాలి వచ్చినప్పుడు వాళ్ళు మునిగిపోతారేమో అని చాలా భయాందోళన శిష్యులు ఉన్నారు. యేసు ప్రభు వారు ఆ యొక్క దోణి అంటే ఆ పడవలో పడుకుంటున్నారు. పడుకున్నప్పుడు ఆ తుఫాను వచ్చింది. ఆ తుఫాను వచ్చినప్పుడు యేసు ప్రభు శిష్యులందరూ కూడా అంటున్నారు, ప్రభువా ప్రభువా, నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించమని ఆయనను లేపారట. అప్పుడు వెంటనే ఆయన లేచి ఒక మాట అన్నారు, అల్ప విశ్వాసులారా అని చెప్పి వాళ్ళని ఎందుకు భయపడుచున్నారు అని చెప్పి గాలిని సముద్రను గద్దించగా వెంటనే గాలి సముద్రము నిమ్మలమైపోయింది. అప్పుడు ఈ అద్భుతాన్ని చూసేసరికి వాళ్ళ శిష్యులకి ఆశ్చర్యం వేసింది. ఈయన ఎవరో, గాలియు సముద్రమును గద్దించగానే వెంటనే నిమ్మలమైపోయింది, ఈయన ఎవరో అని ఆయన్ని మహింపరుస్తున్నారు. ఈ గాలి సముద్రం ఆయనకు లోబడుతుందేంటి అని ఆశ్చర్యపడుతున్నారు. ఇది జరిగిన సంఘటన. ఇందులో కొన్ని విషయాలు నేర్చుకుందాం. యేసు ప్రభు వారు వాళ్ళ శిష్యులు పడవలో వెళ్తా ఉన్నారు. పడవలో వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ యేసు ప్రభు వారు పడవలో వెళ్తుండగా యేసు ప్రభు వారు పడుకున్నారు. పడుకోగానే అక్కడ గాలి తుఫాను వచ్చింది. గాలి తుఫాను రాగానే అప్పుడు ఈ శిష్యులు భయపడిపోయారు. భయపడిపోయేసరికి ప్రభువా, నశించిపోతున్నాము, రక్షించమని ఆయన లేపారు. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినాలి. యేసు ప్రభు నమ్మిన మనము కూడా నడుస్తూ ఉంటే, యేసు ప్రభు నమ్మి ఆయనలో జీవిస్తూ నడుస్తూ ఉంటే గాలి వాన లాంటి సమస్యలు వస్తాయి. భయము, ఆందోళన, దిగులు వస్తుంది. చాలా వేదన, దుఃఖం వస్తుంది. అవి మన కొంగదీస్తాయి. శత్రు భయం వస్తుంది. అలాగే ఈ గాలి, ఈ తుఫాను భయాందోళన కలుగు చేస్తూ ఉంది మనుషులకి, అక్కడ ఉన్న శిష్యులకు. అలాగే మన కష్టాలు, నష్టాలు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు, వేదనలు అవన్నీ కూడా మనిషికి భయాందోళన కలుగు చేస్తాయి, కొంగొడతాయి. అటువంటప్పుడు ఈ శిష్యులు ఏం చేస్తూ ఉన్నారు? ప్రభువా, నశించిపోతున్నాము, రక్షించమని లేపుతున్నారు. మనము కూడా అదే పని చేయాలి. యేసు ప్రభు, ఇటువంటి సమస్యలో ఉన్నాను, శత్రుభయంలో ఉన్నాను, అప్పుల్లో కూరుకుపోయాను, చాలా వేదనలో ఉన్నాను, దుఃఖంలో ఉన్నాను, చాలా మనశ్శాంతి లేక ఉన్నాను, దిగులతో ఉన్నాను. ప్రభువా, నన్ను మమ్ములను రక్షించిన ఆయన అని యేసు ప్రభుకి ప్రార్థన చేయాలి. అలా ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళని దేవుడు ఇష్టపడతాడు. ఈరోజు అదే ఇక్కడ నేర్పిస్తూ ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభు వారు వెంటనే ఆ ప్రార్థన చేయగానే, అల్ప విశ్వాసులారా మీరు ఎందుకు భయపడుచున్నారు అన్నారు. వీళ్ళు ఎందుకు భయపడుతున్నారు అంటే గాలివాన తుఫాను చూస్తున్నారు. ఆ ధోనిలో ఉన్నటువంటి యేసయ్యని చూడడం లేదు. వీళ్ళు ధోనిలో ఉన్నారు, నాతో పాటు మాతో పాటు యేసయ్య ఉన్నాడు కదా, ఇక్కడే పడుకున్నాడు కదా, మాకు ఏమవ్వదు, ఆయన దేవుడు కదా అని అనుకోవడం లేదు. విశ్వాసం లోపం ఉంది, విశ్వాసంలో లోపం ఉంది, అందుకనే వాళ్ళు భయపడుతున్నారు. యేసయ్యని చూడడం లేదు, వాళ్ళలో ఉన్న యేసయ్యని, ఆ ధోనిలో ఉన్న యేసయ్యని చూడడం లేదు, వాళ్ళ దగ్గర ఉన్న యేసయ్యని చూడడం లేదు, గాలి తుఫాను చూస్తున్నారు. అందుకనే యేసు ప్రభుకి ప్రార్థన చేస్తున్నారు, ప్రభువా నశించిపోతున్నా మమ్మల్ని రక్షించని ఆయన లేపుతా ఉన్నారు. అలాగే ఈరోజు యేసు ప్రభు వారు మనలో ఉంటే ఎటువంటి సమస్యలు, ప్రాణాపాయ స్థితిలో వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, వేదనలు వచ్చినా, దుఃఖం వచ్చినా భయపడక్కర్లేదు. ఎందుకంటే యేసయ్య మనలో ఉన్నాడు అనే ధైర్యాన్ని సంపాదించుకోవాలి. యేసయ్య ఆత్మ నాలో ఉన్నదనే ధైర్యాన్ని సంపాదించుకోవాలి. అలా సంపాదించుకుంటే నువ్వు భయపడే పని లేదు. ఆ ఆత్మ నాలో లేడు, దేవుని ఆత్మ, యేసయ్య ఆత్మ నాలో లేడు, నాలో లేడు అనుకున్నవాడే భయపడతాడు. ఈరోజు చిన్న చిన్న కష్టాలకి, సమస్యలకి, బాధలకి భయపడుతున్నారు అంటే దేవుడు మీలో లేడని గుర్తెరగండి. దేవుడు మీలో ఉంటే ఈ సమస్యలు, కష్టాలు, బాధలకి భయపడరు. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కానీ వీళ్ళు లేరనే యేసయ్యని మర్చిపోయి ఈయన మీద, యేసయ్య మీద విశ్వాసం సన్నగిల్లింది. అందుకనే యేసయ్యని చూడకుండా, వీళ్ళు ధోనిలో ఉన్న యేసయ్యని చూడకుండా, వీళ్ళ దగ్గర ఉన్న యేసయ్యని చూడకుండా గాలి తుఫాను చూస్తున్నారు. అందుకనే వాళ్ళకి భయం ఏర్పడింది. భయం ఏర్పడేసరికి ఆయన వచ్చారు వెంటనే, ప్రభువా నశించిపోతున్నాము, నశించు నాయనా, రక్షించు నాయనా అని ఆయన లేపుతున్నారు. నశించిపోతున్నారు, మేము రక్షించు నాయనా అని, నశించిపోవుచున్నాం, మమ్మల్ని రక్షించు నాయనా అని లేపుతున్నారు. అప్పుడు యేసు ప్రభువారు లేచారు. లేచి, అల్ప విశ్వాసులారా మీరు ఎందుకు భయపడుచున్నారు? చూసారండి ఎంత మాట. వాళ్ళ శిష్యులే, దోనిలో ఉన్నవారు వాళ్ళ శిష్యులే. కానీ మీ దగ్గర ఉన్న యేసు ప్రభుని మీరు గుర్తెరగడం లేదు, నమ్మడం లేదు, విశ్వసించడం లేదు. అందుకని అల్ప విశ్వాసులారా అంటున్నారు. అల్ప విశ్వాసులారా మీరు ఎందుకు భయపడుచున్నారు అని చెప్పి వెంటనే లేచి గాలిని సముద్రమును గద్దింపగా అవి నిమ్మలమాయెను. వెంటనే నిమ్మలమైపోయింది. వెంటనే గాలి సముద్రం అంతా పొంగంతా కూడా ఆగిపోయింది. గాలి ఆగిపోయింది, సముద్రం ఆగిపోయింది, నిమ్మలమైపోయింది. ఓ గాలి నువ్వు ఆగు, నిమ్మలించు అన్నాడు అంతే, నిమ్మలమైపోయింది. ఓ సముద్రమా నువ్వు నిమ్మలించు అన్నాడు అంతే, నిమ్మలం అయిపోయింది. ఎందుకంటే ఆయన దేవుడు కదా, ఆయన మాట చేత సమస్తం కలుగు చేశాడు కదా దేవుడు. కనుక సృష్టిని కలుగు చేశాడు, పంచభూతాలను కలుగు చేశాడు ఈయన. ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, మరి గాలి, నీరు, నిప్పుని ఆయన కలుగు చేశాడు. సమస్త మానవాళిని, జీవరాశులను ఆయనే కలుగు చేస్తున్నాడు. ఆయన మాట చెప్తే సమస్తము లొంగవలసిందే. ఎందుకని ఆయన ద్వారా పుట్టింది, ఆయన ఏం చెప్పినా వినవలసిందే. అందుకనే గాలి సముద్రాన్ని గద్దించగానే అవి నిమ్మలమైపోయింది. అప్పుడు శిష్యులు అంటున్నారు, ఈయన ఎవరో, ఈయనకు గాలి సముద్రము లోబడుచున్నవి, ఈయన ఎవరో అంటున్నారు. ఎవరో ఈయన? దేవుని కుమారుడిగా వచ్చిన దేవుడు.
పరిశుద్ధుడు యేసయ్య. ఈయన ఎవరో అంటున్నారు. ఎవరో అంటే ఏంటి? ఏ దేవుని కుమారుడు అయినా, దేవుని పరిశుద్ధుడైన, దేవుని కుమారుడిగా వచ్చిన భగవంతుడైన, సృష్టికర్త అయిన పరలోకపు దేవుడైన ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చారు. ఆయన వచ్చి నరులను రక్షించడానికి వచ్చిన పరమాత్ముడైన. అందుకనే ఈ శిష్యులు అంటున్న మాట, ఈయన ఎవడో, ఈయన ఎట్టివాడో. చూసారంటే ఈయన ఎట్టివాడో. ఆయన అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు అక్కడ. ఆయన చేసిన అద్భుతం చూసి ఆశ్చర్యపడ్డారు అక్కడ. ఈరోజు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకాలు, సూచికలు దేవుడు చేస్తున్నాడు మన మధ్య. ఎంతోమందికి బాగు చేస్తున్నాడు. అవదనుకున్నవి అయినట్టు చేస్తున్నాడు, జరగదనుకున్నవి జరిగినట్టు చేస్తూ ఉన్నాడు. అద్భుతాలు, సూచికలు, మతకారులు చేస్తున్నారు. ఆయన ఎవరు? దేవుడు, సృష్టికర్త అయిన భగవంతుడు అయిన ఆయన దేవుడే మానవ రూపిగా ఈ లోకానికి వచ్చాడు ఆయన యేసు రూపంలో. కనుక ఆయన గొప్ప దేవుడు కనుక ఈయన ఎవరో గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొని ఆయన దేవుని మహింపరిచారట. హల్లెలూయా. మనము కూడా దేవుని మహింపరచాలి. ఈయన ఎవరో కాదు, దేవుడు, యేసయ్య దేవుడు, దేవుని కుమారుడికి వచ్చిన భగవంతుడు ఆయన. ఆయన నమ్మితే పాపక్షమాపణ, నిత్యజీవం, మారు మనస్సు, పరలోక రాజ్యం కలుగుతుంది, మనశ్శాంతి, ఆత్మశాంతి కలుగుతుందని నమ్మాలి. నమ్మి కష్టం, బాధ, శ్రమ, ఇబ్బంది వచ్చినప్పుడు ఆయనకు ప్రార్థన చేయాలి. ప్రభువా మమ్ము కరుణించిన ఆయన, ప్రభువా నన్ను రక్షించిన ఆయన, ప్రభువా నశించిపోతున్నాను కాపాడు నాయన అని ప్రార్థన చేస్తే దేవుడు రక్షిస్తాడు. ఎందుకంటే ఆయన కరుణామయుడు, ప్రేమామయుడు, అపార ప్రేమామూర్తి అయినా కనుక ఆయనకి అసాధ్యమైందంటూ ఏం లేదు, సమస్తము సాధ్యము. దేవుడు మనల్ని దీవించును గాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number eight one seven double nine double five four five eight. నా పరిచర్యకి మీకు నా పరిచర్యకి మీరు ప్రోత్సాహం అందించండి. దేవుడు మనల్ని దీవిస్తాడు. ప్రార్థన. దయగల దేవ, కృపగల తండ్రి యేసు ప్రభువా, ఇదిగో ఈ సువార్త వాక్యాలు ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో అందరిలో కార్యం చేయండి. అందరి హృదయాన్ని తెరవండి. అందరూ దేవుడి అని తెలుసుకొని నమ్మడానికి, నేను ప్రార్థించడానికి కృప చూపించండి. ప్రభువా, అందరినీ రక్షించి, అందరినీ కాపాడి, అందరిని దీవించమని తండ్రి, ఈ సువార్త మాటలు విన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరిచి మహిమగంత ప్రభావాన్ని మీరు పొంది మమ్ము, మా పిల్లల్ని, మా కుటుంబాన్ని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.